పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అయితే ఆ కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఆయన భార్య పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలత కావచ్చు లేదా కొంతమంది బినామీల పేరు మీద కావచ్చు ఆ డీకేటీ భూములు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు ఫ్రీ హోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు సో ఇప్పుడు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆ రిజిస్ట్రేషన్లు మొత్తం కూడా రద్దు చేస్తూ తిరిగి ప్రభుత్వ భూమి అయితే అవసరమైతే స్వాధీనం చేసుకోవటానికి కూడా ఆదేశాలైతే అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఇది ఎక్కడతో ఆగలేదు ఇది ఎక్కడతో ఆగలేదు ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలకు ఎవరైతే అడుగులకు మడుగులొత్తారో ఆ అధికారం అధికారుల మీద చర్యలకు కూడా కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది దీంతో మళ్ళీ మరొకసారి పెద్దిరెడ్డి అక్రమ భూభాగోతం అయితే ఆ వెలుగులోకి రావడం జరిగింది అయితే పెద్దిరెడ్డి కూడా డైరెక్ట్ గా అవినీతికి పాల్పడకుండా తన చేతికి మట్టి అంటకుండా ప్రభుత్వాలు మారిన ఇబ్బంది లేకుండా అంత పక్కాగే ప్లాన్ చేశాడు కానీ కాకపోతే దరిద్రం వెంటాడేటప్పుడు చేసేది ఏమి అందుకని అన్నిట్లో కూడా అడ్డంగా దొరికిపోయాడు వాస్తవానికి పెద్దిరెడ్డి ఎవరి దగ్గర కూడా డైరెక్ట్ గా భూమి కొనేవాడు కొనేవాడు కాదు అది ఒకళ్ళ పేరు మీద లేదా ఇంకొకళ్ళ పేరు మీదకో ముందు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళ నుంచి వీళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకునేవారు మీకు ఎక్కడ ఒక టెంపుల్ దగ్గర ల్యాండ్ని కూడా అటవీ ల్యాండ్ని కూడా కబ్జా చేయడం కోసం ఏం చేశారు ఫస్ట్ ఒక పేరు మీద దాన్ని ప్రభుత్వ భూమిని వేరొక పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేశారు ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ వ్యక్తి నుంచి కొన్నట్టుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ప్రభుత్వ భూమిని డైరెక్ట్గా వీళ్ళు కబ్జా చేసినట్టు కాదు ఏదో వేరే ఎవరో వ్యక్తి రికార్డులు కబ్జా చేయించి చేయించుకున్నాడో మేము ఊరుక్కున్నాం అంటే డైరెక్ట్గా వీళ్ళకి ఎప్పుడు దెబ్బ తగలకుండా చేసింది కానీ వాస్తవానికి ఏంటంటే ఇవన్నీ కావాలని చేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రిప్లానుడిగా డైరెక్ట్గా ప్రభుత్వ భూమిని తీసుకోకుండా దాన్ని వేరొకళ్ళ పేరు మీదకి మార్చేసి అక్కడి నుంచి ఈయన తీసుకునేవాడు లేదా ఈయన భార్య పేరు మీద తీసుకునేవాడు సో ఇవన్నీ ఒక్కొక్కటి తీగలాగితే డొక్క గదినట్టుగా మొత్తం ఒక్కొక్కటి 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 బయటికి రావడం మొదలు పెట్టాయి వాస్తవానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమిని కూడా ఆక్రమించాడని చెప్పి మొన్న ఇచ్చినటువంటి నివేదికలో తెలియదు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆదేశాలు ఇస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమిని ఆక్రమించాడు అది అతనికి అతనికి వాస్తవానికి ఉన్నట్టు అటవీ భూమికి ఆనుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొంత భూమి అన్నమాట వాస్తవం ఉంది అటవీ కాబట్టి కొంచెం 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 అటవీ అడవి మొత్తం అనుకుంటే వెళ్ళిపోయాడు పైగా అక్కడ పెద్ద బిల్డింగ్ కూడా కట్టాడు బిల్డింగ్ ఎందుకు కట్టావాయి అంటే అక్కడ ఉండే పనుల కోసం కట్టానని చెప్పాడు లక్షల రూపాయలు పెట్టి దాదాపు నా కోటి రెండు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టి ఒక రకంగా ఫామ్ హౌస్ మన భాషలో చెప్పాలంటే కట్టి దీన్ని ఎందుకు కట్టారని నిలదీస్తే నేను అక్కడ చేసి కూలీల కోసం కట్టా అని చెప్పాడు కూలీల కోసం ఫామ్ హౌస్లు కట్టించినటువంటి దానగుణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉందంటే నమ్మడానికి ఎవరు పిచ్చోళ్ళు కాదు సో ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చినా గానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అక్రమ భూములన్నింటినీ రిజిస్ట్రేషన్లు రద్దు చేసి అందులో ప్రభుత్వ భూమి ఉంటే తిరిగి స్వాధీనం చేసుకోవడానికి అయితే కలెక్టర్ అయితే ఆదేశం ఇచ్చారు సో పెద్దిరెడ్డికి కూటమి ప్రభుత్వం షాకు ఆయన భార్య స్వర్ణలత బినామీ డీకేటీ భూముల రిజిస్ట్రేషన్ రద్దు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు అక్రమాలకు సహకరించిన అధికారులపై కూడా ఆ చర్యలు అని చెప్పి వాస్తవానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కొంతమంది అధికారులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కీలకంగా సహకరించారు సో రెవెన్యూ అధికారుల సహకారం లేనిదే మనం ఇసుమంత భూమిని కూడా స్వాధీనం చేసుకోలేం అది వాస్తవం ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాదాపుగా నెంబర్ టూ నెంబర్ త్రీ పొజిషన్ లో ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయన మాటకు తిరుగులేదు కాబట్టి ఆయన ఆడిందట పాడిన పాట అధికారులు కూడా తొలమో ఫలమో లంచం చూపించి ఆశలు చూపించి ఆయన పనులు అయితే ఆయన ఏం చేసుకున్నట్టుగా ఉన్నాడు వైసీపీ ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రభుత్వం షాక్ ఇచ్చింది పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత అలాగే బినామీ పేర్ల మీద జరిగిన అన్ని డీకేటీ రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తూ అన్నమయ్య జిల్లా కలెక్టర్ చమకూరి శ్రీధర్ ఉత్తర్వులు ఇచ్చినట్టుగా తెలిసింది దీంతో పాటు అక్రమాలకు సహకరించిన అధికారులపై కూడా ఆ చర్యలకు ఆదేశించినట్టుగా తెలుస్తుంది ఇక అసలు విషయంలోకి వెళ్తే మదనపల్లె మదనపల్లి మండలం వలసపల్లి సర్వే నంబర్ ఐదు వందల యాభై ఎనిమిదిలో మొత్తం నలభై ఎనిమిది ఎకరాల భూమి రెవెన్యూ రికార్డులో ఉంది కాకపోతే అది గాయాబు భూములుగా నమోదై ఉంది దాన్ని తొంభై ఒకటిలో సబ్ డివిజన్ చేశారు అలాగే ఐదు వందల యాభై ఎనిమిది బై పదకొండులో మొత్తం నాలుగు ఎకరాల తొంభై సెంట్లో ఒక అసైన్మెంటు భూమిని గురుమూర్తి అనే ఒక వ్యక్తికి ప్రభుత్వం కేటాయించింది వాస్తవానికి గురుమూర్తి అనే వ్యక్తికి ప్రభుత్వం గతంలో ఇచ్చింది అది ఎప్పుడు గతంలో ఇచ్చింది సో ఇతను రెండు వేల ఇరవైలో చనిపోయాడు వాస్తవానికి అతను చనిపోతే ఏమవ్వాలి అది అతను వారసులకో భార్యకో చెందాలి కదా ఇక్కడ చూడండి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పక్క రాష్ట్రంలో ఉంటున్నారు ఆ భార్య కొడుకు కూతుళ్ళు అందరూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరూ లేరు అయితే ఈ వెంకటరమణ సోదరుడు ఏం చేశాడంటే తప్పుడు పత్రాలతో తన కుమారుడి పేరు మీదకి ఎక్కించేసుకున్నాడు అంటే గురుమూర్తి కుటుంబానికి చెందాల్సిన భూమిని వెంకటరమణ తన కుటుంబానికి చెందిన భూమిగా మార్చేసుకున్నాడు మార్చేసుకుని తర్వాత దాన్ని ఏం చేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలతకు విక్రయించేశాడు అంటే వాస్తవానికి అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది కాదు వెంకటరా అమ్మిన వెంకటరమణది కూడా కాదు గురుమూర్తి అనే ఒక వ్యక్తిది అది ఆ వ్యక్తి అతను భార్య ఉన్నారు కొడుకున్నాడు కూతుళ్ళు ఉన్నారు సో వారికి చెందాల్సినటువంటి భూమి వాళ్ళు ఇక్కడ ఉండటం లేదు కాబట్టి దాన్ని అదునుగా చూసుకుని ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్న నాటకం ఫస్ట్ ఏం చేశారు అతను సోదరుడే గురుమూర్తి సోదరుడే తమ్ముడే అయినటువంటి ఆ వెంకటరమణ పేరు మీదకి ఫస్ట్ మార్చేసి వెంకటరమణ పేరు మీద ఆయన కుటుంబ సభ్యుల పేరు మీదకో దాన్ని దొంగ తప్పుడు పత్రాలతో మార్చేసి ఆ మార్చేసిన తర్వాత ఏం చేశారు దాన్ని పెద్దిరెడ్డి భారీ కమినట్టుగా చూపించారు చూడండి ఎంత పెద్ద మాస్టర్ ప్లాన్ సో తర్వాత ఏమయ్యారు గురుమూర్తి కొడుకు ఏం చేశాడు తర్వాత ఈ విషయం తెలిసి కోర్టులో కూడా పిటిషన్ వేశాడు అప్పట్లో గురుమూర్తి కొడుకుని మేము దీనిలో ఇన్వాల్వ్ అయితే చంపేస్తామని బెదిరించారు సో అప్పట్లో ఇది రకరకాల న్యూస్లు కూడా వచ్చింది అనుకోండి తర్వాత ఆ కొడుకు కోర్టులో వేయటం జరిగింది ఆ కోర్టు ఉత్తర్వులు కూడా అంటే ఇతన్ భూమి పూర్తిగా వాస్తవంగా మేము తన వారసులో మాకు కాకుండా ఈ భూమిని ఈ విధంగా దొంగతనంగా చేయించుకుని చేయించుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది దీని మీద కలెక్టర్ విచారణ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఆ ఈ రిజిస్ట్రేషన్ మొత్తానికి కూడా రద్దు చేయమని చెప్పడం జరిగింది ఒక్కటే కాదు ఆ సర్వే నెంబర్ ఐదు వందల నలభై ఆరులో కూడా దాదాపుగా ఒక మూడున్నర ఎకరాల భూమిని చట్టవిరుద్ధంగా అమ్మేసినట్టుగా వీళ్ళ వెరిఫికేషన్లో తేలింది అది కూడా పెద్దిరెడ్డి బినామీ అనుచరులకే అమ్మినట్టుగా తెలిసింది దాంతో ఏం చేశారు ఇప్పుడు ఆ మూడున్నర ఎకరాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ రద్దు చేయడంతో పాటు మరొక దాంట్లో మరొక మూడున్నర ఎకరాల భూమిని ఆ వేరొక మనీష్ కుమార్ రెడ్డి పేరు మీద పీలేరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి పూతలపట్టు రాజు అనే వ్యక్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశాడు వాస్తవానికి అది ఆ వ్యక్తి భూమి కాదు అక్రమంగా తప్పుడు పత్రాలలో రిజిస్ట్రేషన్ చేశాడు సో తిరిగి ఇప్పుడు ఈ భూమి మొత్తాన్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడంతో పాటు ఎవరైతే ఈ సీనియర్ అసిస్టెంట్ ఉన్నాడో పూతలపట్టు రాజు ఈ రాజు మీద చర్యలకు కూడా ఆ కలెక్టర్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు కూడా ఎక్కడెక్కడ వైసీపీ ఐఎంలో ఈ పెద్దిరెడ్డికి సంబంధించి పెద్దిరెడ్డి బినామీలకు సంబంధించి రిజిస్ట్రేషన్లు జరిగాయో ఆ రిజిస్ట్రేషన్ల నెంబర్లన్నింటినీ కూడా ఆ శాఖకు పంపి వీటి మొత్తాన్ని కూడా హోల్డ్లో పెట్టాలి క్రయ విక్రయాలు జరగకుండా వీటి మొత్తాన్ని ఒక రకంగా మనం స్టార్ అంటాం కదా సో అలా స్టార్ మార్కులో పెట్టాలని చెప్పి కలెక్టర్ అయితే అన్నమయ్య జిల్లా కలెక్టర్ అయితే ఆ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది సో ఫ్రీ హోల్డ్ భూములు కూడా అంటే ఎస్సీ ఎస్టీలకు చెందినటువంటి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు దాటిన భూములను కొనుక్కోవచ్చు అమ్ముకోవచ్చు అని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి అయ్యాలో ఒక చట్టం తీసుకొచ్చాడు సో ఆ ఫ్రీ హోల్డ్ అంటే ముందుగా భూములన్నింటినీ వీళ్ళ పేరు మీదుగా రాతలు రాయించేసుకుని అతి తక్కువకి భూములు కొట్టేసే ప్రయత్నం కూడా చేశాడు గతంలో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఎందుకు ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే ఈ వ్యవహారాలు ఈ ఫైల్ అని బయటకు రాకుండా ఉండడం కోసమే జరిగింది సరే స్టిల్ ఆ కేసు ఇంకా నడుస్తుంది అనుకుంటే అది వేరే విషయం ఈ రకంగా పెద్దిరెడ్డి కావచ్చు పెద్దిరెడ్డి భార్య పేరు మీద కావచ్చు వాళ్ళ అనుచరుల పేరు మీద కావచ్చు ఏదైతే అక్రమంగా తప్పుడు మార్గంలో ప్రభుత్వ భూమిని ఇతరులకు చెందిన భూమిని అక్రమంగా లాక్కునే ప్రయత్నం చేశారో వీటి మొత్తానికి కూడా కూటమి ప్రభుత్వం అడ్డు కట్టేసింది ఎంటైర్ రిజిస్ట్రేషన్ల మొత్తం రద్దు చేయటంతో పాటు ఇందులో ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో తిరిగి ఆ ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడంతో పాటు సహకరించిన ప్రతి సందర్భంలో కూడా కొంతమంది రెవెన్యూ అధికారులు సహకరించారు అది కింది స్థాయి అలాగే సర్వేయర్ దగ్గర ఎంఆర్ఓ దగ్గర మొదలు పెడితే సబ్ కలెక్టర్ ఆఫీసులో ఉండే సబ్ కలెక్టర్ తో సహా అందరూ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉండే సబ్ కలెక్టర్లతో సహా అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు సో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వారందరినీ కలెక్టర్ చర్యలు తీసుకోగలిగిన మేరకు కలెక్టర్ తీసుకున్నాడు లేదు కలెక్టర్ స్థాయి కాకపోతే దాన్ని ప్రభుత్వానికి సిఫారసు చేసి పలానా వ్యక్తులు పలానా అక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యారు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి లేఖ కూడా రాయడం జరిగింది సో ఈ విధంగా మొత్తంగా పెద్దిరెడ్డి కావచ్చు పెద్దిరెడ్డి భార్య పేరు మీద కావచ్చు నమోదైనటువంటి అక్రమూ అక్రమ భూములు మొత్తాన్ని కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంది